యాత్ర ఏదో ఒక రూపంలో క్లీన్ అవుతుందా?
2 నెలల్లో 2 సార్లు చేసేస్తారు.
వెనక మనసులో ఉన్నారు.
అటు నుంచి. కొంచెం ఆపేది నేను చెప్తాను.
అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని వాళ్ళు వాళ్ళు మొబైల్
వరల్డ్ యోగా డే జూన్ 21 జరిగే సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రేపు విశాఖపట్నంలో ఒక 5 లక్షల మందితోని ఒకే చోట యోగా నిర్వహించి అది వరల్డ్ రికార్డు చేయాలనే దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం మొత్తం ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో రేపు ఉదయం జరుగుతూ ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా అన్ని సన్నాహ చర్యలు చేపట్టి యంత్రాంగాన్ని మొత్తం కూడా విశాఖపట్నంలో అన్ని విధాల ఏర్పాట్లు కూడా చేసేదానికి కమిటీలు వేసి ముఖ్యమంత్రి గారు, మంత్రులు రోజు దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక మెగా ఈవెంట్, వరల్డ్ మొత్తం జరిగే ఒక ఈవెంట్ని దేశంలో భారత ప్రధాని పాల్గొనడానికి మన ఆంధ్రప్రదేశ్ అవకాశం ఇచ్చారంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శక్తి సామర్థ్యాలు ఏంటో ఈ విషయంలో మనకు అర్థమవుతా ఉంది.
గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ నేతలందరూ కూడా అక్కడ ఉండి, అంటే ఇదేమో రాజకీయ పార్టీ మీటింగ్లో 2 లక్షల మంది వచ్చి 5 లక్షల మంది అనడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి కోడ్ ఇస్తారు. సో ఆ కోడ్ను బట్టి దానికి లెక్కిస్తారు, దాన్ని వరల్డ్ రికార్డుగా తీసుకుంటారు, గిన్నెస్ రికార్డుగా. దీన్ని మన ఏపీలో ఇప్పటికి దాదాపు 3 కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పరిపాలించే విధానమే కాకుండా వాళ్ళ రాష్ట్రాల్లో ఉన్న ప్రజల ఆరోగ్యం పట్ల కూడా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనిషి ఏ రంగంలో ఉన్నా ఆరోగ్యంగా ఉంటేనే తమ తమ వృత్తుల్లో రాణించగలుగుతారు, తమ కుటుంబాన్ని కాపాడుకోగలుగుతారు, పిల్లల్ని బాగా చదివించుకోగలుగుతారు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండగలుగుతారు. యోగా అనేది వివిధ భంగిమల్లో చేస్తేనే యోగా కాదు. ఇక్కడ మన దేహాన్ని, శరీరాన్ని మొత్తం మన అదుపులో తీసుకొని రాగద్వేషాలకు అతీతంగా, మీరు కొంతమంది చూస్తే చిన్న పనికి హైరాణ పడిపోతారు, కొంతమంది ఎంత పెద్ద పనైనా నింపాదిగా చేసుకుంటూ పోతారు. సో మనల్ని మనం నియంత్రించుకోవటం, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవటం. చాలామంది టెన్షన్లు ఎక్కువ పెట్టుకొని అంత సంపాదించాలి, అంత సంపాదించాలని రోగాలన్నీ తెచ్చుకొని మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టుకుని హాస్పిటల్కి వెళ్తారు. సో అందుకనే మెంటల్ టెన్షన్స్ లేకుండా ఆరోగ్యాన్ని మనం కొనుక్కోలేము. ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో మనల్ని మనం కాపాడుకుంటూ మనం మనం బతుకుతూ ఇతరులను బతకనివ్వటమే మానవ నైజం. నిన్న మనం చూసాం, 5 సంవత్సరాలు ప్రభుత్వ అధినేతగా ఉన్న వ్యక్తులు పాపం సీట్లు 11 వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నరకండి, ఎక్కడ ఉన్నాడో మరి బయట మనకు తెలియదు, వాటిని కూడా మనం చూడలేదు, వింటున్నాం పేపర్లలో.
అతనికన్నా ప్రమాదకరంగా ఉన్నారు.
అంతకన్నా ప్రమాదంగా తయారైపోయారు. అంటే ప్రకృతి మనకి జీవితాన్ని ఇచ్చింది ఎదుటి వ్యక్తులను చంపడం కోసం కాదు.
నువ్వు బతుకు, ఎదుటివాడిని బతికించు. అట్లా కాకుండా అధికారం ఒకసారి వస్తే అధికారం ఒకసారి పోవచ్చు. బట్ నువ్వు ఏమి ఆశించి ఇలాంటి సందేశాలు ఇస్తున్నారు ఇలాంటి వ్యక్తులు, ప్రజలు ఆలోచించాలి. మేము అధికారంలో ఉన్నామని కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ల పట్ల దురుసుగా వ్యవహరించటం, మీడియా పట్ల దురుసుగా వ్యవహరించటం, వ్యక్తుల పట్ల దురుసుగా వ్యవహరించటం. ఎక్కడో జూన్ 4న కౌంటింగ్ అయిపోద్ది లాస్ట్ ఇయర్, జూన్ 6న ఆయన చనిపోతే బెట్టింగ్లో తీరిగ్గా సంవత్సరం తర్వాత వచ్చి దాన్ని ఒక రోడ్ షోలాగా పెట్టుకొని మళ్ళీ దాంట్లో ఇద్దరు చనిపోయారు, మళ్ళీ వాళ్ళని పరామర్శించాలి. సో ఒక వికృతమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులు ఈ సమాజంలో ఉన్నారంటే మనం దీన్ని నియంత్రించాల్సిన అవసరం మన సమాజం మీద ఉంది. పరిపాలకులదే రాజ్యం కాదు, నిన్నదాకా పరిపాలించిన వాళ్ళ రాజ్యం కాదు, ఈ వ్యవస్థ అందరిది. సో అందరం కూడా ఇలాంటి సంఘ వ్యతిరేక శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండి వాళ్ళ మాటల్ని మనం మైండ్లో తీసుకోకుండా, ఎవరైనా తీసుకుంటే కూడా వాళ్ళని కూడా తీసుకోనియకుండా మనం ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో వీటన్నిటిలో భాగమే రేపు జరగబోయే ఒక ప్రపంచంలో ఎక్కడ జరగని విధంగా మన భారతదేశంలో మనకి ఒక ఈవెంట్ ఇచ్చి మన ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిన ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు మనం కూడా పిడుగురాళ్ళలో దాదాపు 3000 నుంచి 4000 మంది ఈ యోగా కార్యక్రమంలో కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. అంటే మనం ఆరోగ్యం కాపాడుకోవడంతో పాటుగా మన ప్రభుత్వం చేసే ఈవెంట్ కూడా సంఘీభావం తెలియజేయడం అన్నమాట. రాష్ట్రం మొత్తం అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు రాష్ట్రం మొత్తం కూడా. ఇది ఒక మంచి కార్యక్రమం. ప్రభుత్వంలో ఉన్న అధినేతలు ప్రజల ఆరోగ్యం పట్ల తీసుకునే జాగ్రత్తలు, అంటే ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా ప్రజలు ఏ విధంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. వాళ్ళు మనుషులు హెల్తీగా ఉంటే మన ఆలోచన కూడా హెల్తీగా ఉంటాయి. సో ఇదంతా సమాజం బాగుపడటానికి ఉపయోగపడే విధానంలో భాగం యోగా, మెడిటేషన్ ఇవన్నీ కూడా. సో దీనిలో అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. పిడుగురాళ్ళ మార్కెట్ యార్డ్లో జరిగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, పాజిటివ్ దృక్పథం, మనిషికి ఎప్పుడు కూడా పాజిటివ్ దృక్పథం ఉండాలి, పాజిటివ్ నేచర్ ఉండాలి, ఇతరులకు సహాయపడే గుణం ఉండాలి. అవన్నీ కాకుండా నెగిటివ్ థాట్స్ పెట్టుకుంటే ప్రకృతి విరుద్ధంగా వెళ్తే తప్పకుండా ప్రకృతికి బలి కావాల్సిన పరిస్థితులు వస్తాయి. అది ముందా వెనక రేపా ఎల్లుండి తప్పదు ఎవరికైనా. సో అందరికీ పాల్గొనే వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఈవెంట్ని జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.